అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. krishnastamy, Gokulashtami శుభాకాంక్షలు. అసలు ఈ krishnastamy ఎందుకు జరుపుకుంటారు అనే విశేషాలలోకి వెళ్తే, మన family ఫౌండర్ మూమెంట్లో ఈ విషయాన్ని ఎలా మనము లింక్ చేయొచ్చనే విషయాలను గమనించినట్లయితే, ఈ పండుగ ఆగస్టు నెలలో అష్టమి తిథి రోజున జరుపుకుంటారు. ఈ పండుగ జరుపుకునే దాంట్లో ముఖ్యంగా 8 విశేషాలకు సూచికగా చెప్పవచ్చు. మొదటగా శ్రీకృష్ణుని అవతారం. కృష్ణుని యొక్క జన్మావతారం పాపాన్ని నశింపచేయడానికి, ధర్మాన్ని సంరక్షించడానికి కృష్ణుని యొక్క యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్లోకం భగవద్గీతలో చెప్పబడింది. ధర్మం అనే శాశ్వత సత్యం తక్కువై అధర్మం పెరిగినప్పుడు, అనగా సమాజంలో నీతి, న్యాయం, సత్యం తగ్గినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్మార్గాన్ని నాశనం చేయడానికి, ధర్మాన్ని పునరుద్ధరించడానికి, అవతారాన్ని సృష్టించడానికి స్వయంగా కల్పన చేస్తాడని భావం. రెండవది ధర్మము మరియు కర్మ. krishnastamy పండుగ ధర్మాన్ని కలిగి ఉంటూ కర్మాన్ని, మన పనిని, మన కర్తవ్యాన్ని నిబద్ధతతో నిర్వహించాలి అనేటటువంటి ముఖ్యమైన కర్మయోగ సిద్ధాంతాన్ని బోధిస్తుంది. మూడవది భక్తి ప్రేమ. భక్తి ప్రేమతత్వం కలిగిన ఎటువంటి చోటనైనా భగవత్ సాక్షాత్కారం లభిస్తుందని గోపా గోపికల ప్రేమతత్వంలో నుంచి తెలియజేసే పండుగే krishnastamy. నాల్గవ విషయం సాంప్రదాయాలు మరియు పూజలు. krishnastamy రోజు పిల్లలకి కృష్ణుని వేషాలు, గోపికాస్త్రీ వేషాలు వేస్తూ అలంకరణలు చేస్తూ ఆయనను ధ్యానంలో తీసుకుని భక్తితత్వంతో ప్రజలు ఆయన ప్రసాదాలు సేవిస్తూ భజనలు కావిస్తూ నిత్య చైతన్యంగా తమ మానసిక స్థితిని సంతోషంగా పెట్టుకోవడం, ఈ పూజా విధానంలో నుంచి భక్తితత్వాన్ని వ్యక్తము చేయడం. ఐదవ విశేషం ప్రబోధము మరియు స్ఫూర్తి. krishnastamy మనం కృష్ణుని జీవితం నుండి స్ఫూర్తి పొందే రోజు. కృష్ణుడు ఎలా అన్ని ప్రాకృతిక బంధాలను దాటుకుని ధర్మాన్ని స్థాపించాడో తెలుసుకోవాలి. ఆయన జీవితం, సంతోషం మరియు నైతిక విలువలు ఎప్పుడూ మనకు మార్గదర్శకంగా ఉండాలి. ఆరవ విషయం అధర్మంపై ధర్మం విజయం. krishnastamy ధర్మం ఎల్లప్పుడూ అధర్మంపై విజయం సాధిస్తుందని మరియు విశ్వంలో ప్రతి మంచి చర్య ఫలిస్తుంది అనే నమ్మకానికి చిహ్నం. ఏడవ విశేషం పరమసత్యం.
krishnastamy మనకు జీవితం పరమసత్యాన్ని తెలుసుకోవడానికి మరియు అనుసరించడానికి అవకాశమని గుర్తు చేస్తుంది. కృష్ణుని బోధనలు మనకు జీవితంలో ఏది ముఖ్యమో గుర్తించడానికి సహాయపడుతుంది. ఈ పరమసత్యాన్ని తెలుసుకోవడమే ఈ పండుగ విశేషం. ఇక ఎనిమిదవ విశేషం, krishnastamy అనేది కేవలం ఒక పండుగ కాకుండా మన ధర్మం, కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి మరియు కృష్ణుని ఆధ్యాత్మిక మార్గదర్శకత్వానికి అనుసరించడానికి ఒక మంచి అవకాశం. దీనినే కృష్ణ చైతన్యం, కృష్ణతత్వం అంటారు. కృష్ణ చైతన్యం విస్తృతమైనది. ఆయన జీవితం అనేక అంశాలను కలిగి ఉంటుంది. ఇది శ్రీకృష్ణుని జీవితం, ఆయన బోధనలు మరియు పరివర్తన ఆధారంగా తీసుకుని రూపొందించబడిన ఆధ్యాత్మిక సిద్ధాంతం. కృష్ణతత్వాన్ని ముఖ్యంగా నాలుగుగా వివరించి తెలుసుకోవచ్చు. 1, కర్మయోగం. కృష్ణుడు భగవద్గీత కర్మయోగాన్ని బోధించాడు. అంటే వ్యక్తి తన కర్తవ్యాల్ని ఫలాపేక్ష లేకుండా నిరంతరం చేయాలి. కర్మను చేసేటప్పుడు ఫలితాలపై ఆలోచించడం కాకుండా కర్మను సమర్థవంతంగా చేయడం ముఖ్యమని కృష్ణుడు కర్మయోగంలో తెలియజేస్తారు. 2, భక్తి మార్గం. కృష్ణతత్వం ప్రకారం భక్తి అనేది భగవంతుడిపై నిస్వార్థ ప్రేమ మరియు సమర్పణ. కృష్ణుడు గోపికలతో భక్తి మార్గాన్ని చూపించారు. ఇక్కడ భగవంతుని పట్ల పూర్తి ప్రేమ మరియు ఆత్మ సమర్పణే ముఖ్యం. విశ్వశక్తే చైతన్య శక్తి, చైతన్య శక్తే కృష్ణ శక్తిగా మనం చేసేటటువంటి ఏ పనులనైనా మన బాధలు, బందీలు, సంతోషాలు, సుఖాలు అన్నీ కూడా భగవంతునికి సబ్మిట్ చేయడం అనేది ఇక్కడ ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది సమతాభావం. కృష్ణుడు సమతాభావాన్ని ప్రతిపాదించాడు. మనం సుఖంలో లేదా దుఃఖంలో సమానంగా ఉండాలి. అంటే మనం జీవితంలో ఎదురయ్యే అన్ని పరిస్థితులు సమంగా స్వీకరించాలి. ఇది జీవిత బోధ. జీవన ప్రయాణం అనేది చాలా సుదీర్ఘమైనది. ఈ సమతాభావం అనేది మనలో ఒక పీస్ఫుల్ మైండ్, స్ట్రెస్ ఫ్రీ మైండ్కి పెద్ద పీట, చక్కటి మార్గం అని అర్థం. సమతాభావం అనేది కృష్ణతత్వంలో ఒక ముఖ్యమైన భాగం. నిరంతరం కృష్ణుడులాగా చిరునవ్వుతో ఎటువంటి ఇబ్బందులనైనా ఎదుర్కొంటూ ముందుకెళ్లాలనే దానికి ఇది చిహ్నం. నాలుగవది సంపూర్ణ జీవితం, ప్రపంచ నాటకం. కృష్ణుడు తన జీవితంలో సంపూర్ణ జీవితం ఎలా ఉండాలో చూపించారు. ఆయన జీవితం ధర్మం, కర్మం, భక్తి, ప్రేమ, న్యాయం వంటి అంశాలతో నిండి ఉంటుంది. కృష్ణతత్వం ప్రకారం ఈ ప్రపంచం ఒక నాటకం లాంటిది. మనం ఇందులో పాత్రధారులం మాత్రమే. అన్ని సంఘటనలు కాలమానం ప్రకారం జరుగుతాయి. మనం వాటిని కేవలం స్వీకరించాలి.
ఈ విధంగా కృష్ణతత్వం అనేది జీవన విధానానికి సంబంధించిన ఒక సమగ్ర దృష్టికోణం. ఇది మన జీవితంలోని అన్ని కోణాలను ధర్మబద్ధంగా, ప్రేమతో మరియు కర్తవ్యంతో సుసంపన్నంగా చేస్తుంది. ఇదండి krishnastamy, గోకులాష్టమిలో ముఖ్యంగా మనం తెలుసుకొని ముందుకెళ్లాల్సిన అద్భుతమైన జీవిత సత్యాలు. ప్రస్తుతం మన krishnastamy ప్రపంచం మొత్తం మీద, ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడ చూసినా కృష్ణ భజనతో ఇస్కాన్ టెంపుల్స్ చాలా గొప్పగా, ఆనందంగా, నిత్య నూతనంగా జరుగుతూ ఉన్నాయి. మథుర లాంటి పవిత్ర స్థలాల నుంచి లైవ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మరి ముఖ్యంగా నిత్య చైతన్యమైనటువంటి ఇస్కాన్ ద్వారా చైతన్య తత్వాన్ని, కృష్ణ చైతన్యాన్ని మనకు తెలియజేయడం జరిగింది. ఈ విషయాల్లోకి వెళ్ళినట్లయితే International Society for Krishna Consciousness అనేటటువంటి ఇస్కాన్ సంస్థ 1966లో శ్రీల ప్రభుపాదుల ద్వారా స్థాపించబడింది. ఈ సంస్థ ప్రధాన లక్ష్యం కృష్ణ భక్తిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయడం. కృష్ణ భక్తి తత్వం అంటే చైతన్య స్థితి, కాన్షియస్నెస్. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి కృష్ణ తత్వం అంటేనే జీవిత సత్యాన్ని గమనించి ముందుకు సాగడం అనేది ప్రధాన అంశం. ఇస్కాన్ ద్వారా కృష్ణ చైతన్యం, వేద బోధనలు, ప్రభుపాద భక్తి ఉద్యమము, ఆధ్యాత్మిక శుద్ధి, అక్కడ తీసుకునే ప్రసాదం యొక్క ముఖ్య ఉద్దేశం ఆధ్యాత్మిక శుద్ధి, భక్తి యొక్క సమానత్వం, పౌరుషాన్ని పెంపొందించడం. ఈ విధంగా ముఖ్యంగా ఇస్కాన్ మూడు విషయాలపై నిర్మించబడింది: గానం, నాట్యం, ప్రసాదం. గానం అంటే హరే రామ హరే కృష్ణ చాంటింగ్స్ని నిరంతరం చేయడం. నాట్యం అంటే పరవశిస్తూ అలా దాన్ని స్తుతించడం. మూడవది ప్రసాదం. తీసుకునేటటువంటి ఆహారం భగవత నైవేద్యం చేసి తీసుకునేటట్లుగా ఆ పరమ పవిత్రంగా ఆ ప్రసాదాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, గొప్ప విషయం, ప్రభుపాదుల గారు అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులకు ఎవరూ ఆకలితో ఉండకూడదు అని ప్రసాదం అనేటటువంటి గొప్ప భగవత్ ఆశీర్వాదాన్ని అందించడం జరిగింది. ఆయన ఉద్దేశాన్ని ప్రకారం ఎక్కడ ఇస్కాన్ మందిరం ఉంటుందో అక్కడ 10 కిలోమీటర్ల వరకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు ఆకలితో ఉండకూడదు అనేది ప్రధాన లక్ష్యం. ఇందులో ఒక అద్భుతమైన విషయం ఉందండి. ఇస్కాన్ ఈ విధమైనటువంటి విధానాల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఆయన ప్రసాదాలు అదే విధంగా పంచేటటువంటి విధానంలో, ఇస్కాన్ విధానంలో నుంచి పేదవాళ్ళు ఎందరో వారి ప్రశాంతమైన జీవితాన్ని ఇస్కాన్ ప్రసాదాల ద్వారా తీసుకొని ఉద్ధరించబడ్డారు. వాళ్ళల్లో విశేషంగా చెప్పుకోదగినటువంటి వ్యక్తి స్టీవ్ జాబ్స్. స్టీవ్ జాబ్స్ ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి యాపిల్ సంస్థ స్థాపకుడు. ఆయన స్టీవ్ జాబ్స్ కాలిఫోర్నియాలోని ఒక సిరియన్ ముస్లిం దంపతులకి జన్మించారు. అయితే ఆ తల్లిదండ్రులు తమ బిడ్డను పెంచలేక పాల్ మరియు క్లారా జాబ్స్ అనేటటువంటి ఇద్దరు దంపతులకు దత్తతగా ఇస్తారు. అలా పెరిగిన స్టీవ్ జాబ్స్ తను చదువుకునేదానికి డబ్బులు లేక హయ్యర్ ఎడ్యుకేషన్ చేయడానికి తన తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టకూడదని తనకు తానుగా కష్టపడి తనే సంపాదించేవారు. ఈ సందర్భంలో ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి భోంచేయడానికి కూడా పరిస్థితులు ఉండేవి కాదు. అయితే దగ్గరలో ఉన్నటువంటి ఒక ఇస్కాన్ దేవాలయానికి 7 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఆ ఇస్కాన్ దేవాలయానికి ఆయన వారం వారం కేవలం అక్కడ పెట్టే ప్రసాదాలు కడుపు నిండా తిని సమర్థవంతంగా తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకొని ముందుకు సాగడానికి ఆయన సాగించేవారు, ప్రయత్నం చేసేవారు. ఈ సందర్భంలో మనం చెప్పుకోదగిన ముఖ్య అంశం ఇస్కాన్ వంటి గొప్ప సేవలు కృష్ణతత్వంని ప్రపంచవ్యాప్తంగా అందించాలనే ఈ సేవలలో ఇలాంటి మహానుభావుల్ని కూడా జీవితాలను నిలిపి తమ వంతు ముందుకు తీసుకెళ్ళింది అనడానికి ఇదొక పెద్ద ఉదాహరణ. ఈ విధంగా krishnastamy విశేషాలని తెలియచేసుకుంటూ కృష్ణుణ్ణి భార్యాభర్తలైనటువంటి దేవకీ వసుదేవులు, యశోదా నందులు ఆయన దివ్యశక్తి తత్వాన్ని తల్లిదండ్రులుగా ఆయనను పరిరక్షించి ప్రపంచానికి అందించడంలో సృష్టి కార్యానికి తమ వంతు విశేషమైన స్థానంలో నిలబడ్డారు. ప్రతి ఇంట ఉన్నటువంటి భార్యాభర్తలు ఇదే విధమైనటువంటి అద్భుతమైన తమ కుటుంబంలోని తమ పిల్లలను ఉత్తమోత్తమంగా తీర్చిదిద్దడంలో వారి స్థానం విశేషమైనది. భాగవత భారత రామాయణ కథల నుంచి తల్లిదండ్రులు అనగా ఆ భార్యాభర్తలు తమ స్థానాన్ని తమ పిల్లల్ని పెంచే విధానం నుంచి ఉత్తమమైన వ్యక్తుల్ని అందించడము లేదా స్వార్థపూరితమైనటువంటి దుర్యోధనుడి వంటి వారిని అందించడం జరిగినది. సింబాలిక్గా మనం ఈ ఇతిహాసాల నుంచి తెలుసుకోవలసినటువంటి గొప్ప నీతి, జీవన సత్యాలు ఇవే.
Family founder మూమెంట్లో భార్యాభర్తల యొక్క ప్రముఖ స్థానం, కుటుంబం యొక్క విలువలను పరిరక్షించే దిశగా మన పండుగలు, మన విధానాలు, సాంప్రదాయాలు ఎలా మనకి ఇవ్వబడినవో, ప్రతి పండుగ వెనక కుటుంబ సంక్షేమాన్ని మన పూర్వీకులు నిర్మించి ఇచ్చినటువంటి పద్ధతుల్ని తెలుసుకుంటూ, గౌరవిస్తూ, అనుభవిస్తూ మరింత గొప్పగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ, I'm gslatharaju. I want to see happy, healthy, wealthy, successful family lives. I'm always here to help you. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని ఈ విశేషాలని మరింత మందికి తెలియజేసి షేర్ చేయమని కోరుకుంటూ మంచి విశేషమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.